Want to satisfy your wife అంటే వైఫ్ని సాటిస్ఫై చేయాలి అనుకుంటున్నామా? లవ్ హ్యాస్ ఫైవ్ లాంగ్వేజెస్ అండి. మినిమం ఫైవ్ లాంగ్వేజెస్ ఉంటుంది లవ్కి. ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ వచ్చి మనకు గ్రాటిట్యూడ్ అని చెప్తూ ఉంటాం. అంటే వాళ్ళకి ఏం చెప్తూ ఉంటాము, వర్డ్స్ ఆఫ్ అప్రిసియేషన్ అని కూడా చెప్పొచ్చు. కొంచెం మెచ్చుకోవడం, నువ్వు ఇది బాగా చేసావు, ఏ ఈరోజు కాఫీ సూపర్గా పెట్టావు, ఈ చీర నీకు బాగుంది, ఈరోజు చాలా బాగా రెడీ అయ్యావు, జస్ట్ సింపుల్ అప్రిసియేషన్స్ అంటాం, మెచ్చుకోవడం. And second one is act of service, అంటే కొంచెం మీరు వాళ్ళు చేసే వర్క్లో పార్టిసిపేట్ చేయడం అన్నమాట. ఇప్పుడు వాళ్ళు చెట్లకు నీళ్ళు పోస్తూ ఉన్నారనుకోండి, కొంచెం హెల్ప్ చేయండి, కాఫీ పెట్టియడం, మార్కెట్కి వెళ్ళి కూరగాయలు తెచ్చి ఇవ్వడం. These are the simple ways that you can participate అన్నమాట. And the third one is మనకు వచ్చి వీళ్ళకి క్వాలిటీ టైంని స్పెండ్ చేయాలి. అంటే కాసేపు వాళ్ళతో గడపాలి అని అనుకుంటూ ఉంటారు కొంతమంది. మీ ఫోన్ వగేరా ఫ్రెండ్స్ అగేన్స్ అంతా పక్కన పెట్టి జస్ట్ ఒక టెన్ మినిట్స్ వైఫ్తో స్పెండ్ చేయండి daily. That they feel more better and more happy అన్నమాట. అండ్ ఫోర్త్ వన్ వచ్చి మనకు వాళ్ళు ఏమంటారు, హోల్డ్ అంటే టచ్ అని చెప్పొచ్చు దీన్ని మనం. ఒక చిన్న హగ్ ఇవ్వడం, లేకుంటే చేతిలో చేయి పట్టుకుని కాసేపు అట్లా బయటికి వెళ్ళి నడిచి రావడం, ఆ చిన్న స్పర్శ కూడా వాళ్ళకి చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. అండ్ ఫిఫ్త్ వన్ is వాళ్ళకి ప్రజెంట్స్ ఇవ్వడం, అంటే గిఫ్ట్స్ ఇవ్వడం అనమాట. చిన్న చిన్నవి, పెద్ద పెద్ద నగలే కొనాలి, వాళ్ళకి డైమండ్ గోల్డే కొనాలని కాదండి, చిన్న చిన్న గిఫ్ట్స్ ఇచ్చి చూడండి. మరి మీ వైఫ్ దీంట్లో ఏ రకం అని చూసుకొని దానికి తగినట్టు చిన్న మార్పులు చేసుకున్నామనుకోండి, life will be very happy and smooth.